ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. అమరావతి రాష్ట్ర ప్రజలకు ఆత్మగౌరవం అని నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అమరావతి మీద డెవలప్ చేయడం మంచిదా చెడుదా? వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే, అమరావతి డెవలప్ చేస్తే రాజధాని లేకపోతే ఏం డెవలప్ కాదా, ఎందుకు రాజధాని అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో అమరావతి రాజధాని ఉండాలి, ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అంటూ ఉండాలి, దాని మీద ఉపాధి ఉద్యోగాలు వస్తాయి, అక్కడ చాలామంది బడుగు బలహీన వర్గాలు బతకడానికి అవకాశాలు ఉంటాయని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. వైసీపీ వాళ్ళేమో అమరావతి ఎందుకు అని ఇప్పటికీ అమరావతి మీద ఇసం కక్కుతున్నారు వైసీపీలో కొంతమంది పేటీఎం బ్యాచ్. మీరు కాంటే చూడండి, సాక్షి డిబేట్లలో చూడండి, అమరావతి గురించి ఎంత వీనంగా మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళు కొన్ని ఛానల్లో కూర్చుంటారు, కూర్చొని ఎందుకు అమరావతి ఎందుకు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, 1,00,000 కోట్లు చేస్తున్నాడు, అప్పులు చేస్తున్నాడు, ఊరికే అమరావతి అంతా కట్టేస్తున్నాడు, ఏం అమరావతి లేకపోతే ఏం బతకలేరా, ఏం అది కూడు పెడుతుందా గుడ్డ ఇస్తుందా అని ఇప్పటికీ వైసీపీ వాళ్ళు మార్పు రాలేదు. ఏమిరంటే వాళ్ళకి 11 సీట్లు వచ్చినా కూడా వాళ్ళ బుద్ధి తందా మారలేదు. 5 ఏళ్ళు రైతు పొలాలు ఇచ్చిన రైతులను ఆడబిడ్డలను తన్నారు, గొలుసులతో కట్టేశారు, ఆడవాళ్ళని చీరలు లాగారు, తరిమి తరిమి కొట్టారు, ఇండ్లల్లోంచి బయట రానియకుండా చేశారు అమరావతి రైతులను. ఆడవారినవుతే ఆడవారనే చూడకుండా కూడా వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టించారు. వాళ్ళు ధర్నా చేశారు, అమరావతి ఇక్కడ రాజధాని కావాలని మేము నమ్మి భూములు ఇచ్చాము, ప్రభుత్వానికి భూములు ఇచ్చాము, ఇప్పుడు ఉన్నట్టుండి అమరావతి రాజధాని లేకపోతే మా భూముల పరిస్థితి ఏమని ఆ రోజు ఆ అమరావతి రైతులు, మహిళా రైతులు ఎన్ని ధర్నాలు చేశారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారు అంటే ఇప్పటికీ వైసీపీలో మార్పు రాలేదు. ప్రజలు బుద్ధి చెప్పినా 11 సీట్లు ఇచ్చినా కూడా వైసీపీలో మార్పు రాకపోతే ప్రజలు ఇంకా వాళ్ళను ఏం చేయాలో ప్రజలు ఆలోచించుకుంటారు. అమరావతి డెవలప్మెంట్ అవుతే ఏమి బాధ? ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అంటూ ఉండాలి కదా, ఎందుకు డెవలప్మెంట్ కాకూడదు? మీరు 5 ఏళ్ళు ఉన్నారు కదా, 3 రాజధానులని 3 ఇటుకరాలు కూడా పెట్టలేదే, ఒక బిల్డింగ్ కట్టినారా? పని ఒక బిల్డింగ్ అమరావతిలో బిల్డింగ్ కట్టలేదు, విశాఖపట్నంలో రిషికొండలో మటుకు జగన్మోహన్ రెడ్డి గారికి విలాసవంతమైన భవనం కట్టుకున్నాడు 500 కోట్లు 600 కోట్లతో. కానీ ప్రజలకు సంబంధించి ఏమీ కట్టలేకపోయాడు. కర్నూలులో న్యాయ రాజధాని అంటూ అక్కడ ఏమీ చేయలేకపోయారు. 3 రాజధానులు అంటూ ఇటుక కూడా బేర్సలేదు మన వైసీపీ గవర్నమెంట్లో. ఇప్పటికీ ఇసం కక్కుతున్నారు. మే 2న మన ప్రధానమంత్రి గారు అమరావతికి వస్తూ ఉంటే దాని మీద కూడా ఇషం కక్కుతున్నారు. 1,00,000 ఎకరాలు దోసుకుంటున్నారు. 3 పంటలు పండే పంటను 1,00,000 కోట్లు అప్పు పెట్టి అప్పు చేసి అమరావతిని కడుతున్నారు అని అంటున్నారు. అక్కడ ఉండే రైతులు స్వచ్ఛందంగా సంతోషంగా భూములు ఇస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు పోయి దాన్ని ఇంకో విధంగా అమరావతిని డెవలప్మెంట్ కానివ్వకుండా, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాకుండా అడ్డుపడుతున్నారు ఈ వైసీపీ వాళ్ళు. ఏం అమరావతి డెవలప్మెంట్ అయితే మీకేం బాధ? ఏం అక్కడ ప్రజలు బాగుపడకూడదా? ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అంటూ ఉండకూడదా చెప్పండి? మీరు చేయలేకపోయారు, చేసే వాళ్ళను కూడా చేయనివ్వరు. ఇదేనా వైసీపీ వాళ్ళకు ఉండేది? కొందరు డిబేట్లలో అదే పని, అమరావతి ఎందుకు 1,00,000 కోట్లు అప్పు చేసి అమరావతి ఎందుకు కట్టాలా, అక్కడ 1,00,000 ఎకరాల భూములు ఎందుకు, ఈ భూములు ఎందుకు, ఆ భూములు ఎందుకు, 3 పంటలు పండే భూములు నాశనం చేస్తారా, రైతులను మోసం రైతులు ఎవరన్నా ముందుకొచ్చి మమ్మల్ని మోసం చేశారని ఏ రైతన్నా అన్నారా? వైసీపీ వాళ్లకు కడుపు మంట. ఇప్పటికన్నా మారండి మీరు. ఎందుకంటే అమరావతి రాజధాని కావాలి. అది నెక్స్ట్ మీరు 29లో మీరు ఎలక్షన్ లేక గెలిచారనుకో, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే అక్కడి నుంచే కదా పరిపాలించింది. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా తీసుకెళ్ళిపోతాడా అమరావతిని? అక్కడ ఉండే బిల్డింగులు తీసుకెళ్ళిపోతాడా? అది ప్రభుత్వం ఆస్తి, ప్రజల ఆస్తి. ఎవరు సీఎం అయినా ఇప్పుడు హైదరాబాద్ డెవలప్ అయింది, వచ్చిన సీఎంలు కంటిన్యూషన్ డెవలప్ చేసుకుంటూ పోలేదా చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు చేసినా, రాజశేఖర రెడ్డి గారు చేసినా, kcr గారు చేసినా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసిన దాన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు కదా. మీరు వైసీపీ హయాంలో ఎందుకు చేయలేదు? అమరావతిని ఎందుకు నాశనం చేశారు? వినాశనం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అమరావతిని డెవలప్ చేస్తూ ఉంటే దాని మీద కూడా ఇషం కక్కుతూ సాక్షి పేపర్లో విషాలు కక్కుతూ రాసుకుంటున్నారు. సాక్షి పేపర్లో డిబేట్లలో కూర్చొని అమరావతి ఎందుకు, అది కమ్మోలది, అక్కడ రైతులను మోసం చేస్తున్నారు, ఈ రైతులను మోసం చేస్తున్నారని అంటున్నారు. మీ ప్రభుత్వంలో చేసిన మోసాల కంటే ఇదేం పెద్ద మోసాలేం కాదు. అమరావతిని డెవలప్ కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అమరావతి రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం. కుట్రలతో ప్రజా రాజధానిని స్వప్నాన్ని చెరిపేయలేరు. విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం. మే 2న రాష్ట్ర చరిత్రలో గొప్ప మలుపు కానున్నది. అమరావతి సంపద సృష్టి కేంద్రంగా మారుతుంది. అన్ని వర్గాలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. నా రాజధాని అమరావతి అని ప్రతి పౌరుడు చెప్పుకోవాలి. సీఎం చంద్రబాబు నాయుడు. చూడండి, నా అమరావతి అని గొప్పగా చెప్పుకునే విధంగా అమరావతిని డెవలప్ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు రాజధాని ప్రయాణం సాగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. మే 2న ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభ కార్యక్రమంపై చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలో మంత్రులు, ఉన్నతాధికారులతో ఆదివారం సమీక్ష నిర్వహించారు. బహిరంగ సభ, భద్రతా ఏర్పాట్లపై ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి తెలియజేశారు. మోడీ సభకు చకచకా ఏర్పాట్లు, మండి టెండర్లు శ్రమిస్తున్న వందల మంది, ఏర్పాట్లు పరిశీలిస్తున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, 1,00,000 మంది కూర్చునేలా సభా ప్రాంగణం. చూడండి, రాజధాని 2వ తారీఖున పండగ. నరేంద్ర మోడీ గారు పనులను పునఃప్రారంభానికి వస్తున్నాడు. పండగ, ఇట్లాంటి పండగ చూడాలంటే మంచి మనసున్న ఆ అమరావతి రైతులు ఆనందాలతో ఉన్నారు, ప్రజలు ఆనందంతో ఉన్నారు. అయ్యా, మళ్ళా మన రాజధాని లేచింది, 5 ఏళ్ళు పడిపోయిన రాజధాని ఇప్పుడు మళ్ళీ లేచింది, అమరావతి డెవలప్మెంట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుందని ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క పౌరుడు గర్వపడుతున్నాడు. నా అమరావతి అని గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పుకునే స్థితిలో ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళు ఇప్పటికైనా మారండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడండి, అమరావతి డెవలప్మెంట్కు ప్రోత్సహించండి. మీరు ఎటువు చేయలేరు, చేసే వాళ్ళ మీద ఇసం కక్కకండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.